అనేక ప్రాంతాలు తిరుగుతూ సమయం లేదని చెప్పాడు. అయినా కూడా మా కొరకు ఒకసారి మీరు ఆలోచించుకున్నప్పుడు అన్న ప్రేమించి మా కొరకు ఒక దినము అవకాశం ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి మహిమ, అన్నకి వందనాలు. మా పట్ల ఉన్న ప్రేమ, ఎందుకంటే మేము పడిపోయిన స్థితిలో కూడా అన్న మాకు ధైర్యాన్ని ఇచ్చాడు. 9 నెలలు అన్నతో పాటు జర్నీ చేస్తూ ప్రార్థనలో గడిపాం. ఆ ప్రార్థన ప్రభావమే ఇది నాన్న మీ ముందు నిల్చబడిన ఈ దీనదాసు. 9 నెలలు మానక ఉదయం సాయంత్రం ప్రార్థన చేస్తూ అన్నతో గడిపాం. నిజంగా ఈ గొప్ప అవకాశం దేవుడు నాకు కల్పించాడు. మంచి సహవాసంతో అన్నతో పాటు నడవటానికి దేవుడు నాకు కృప చూపించాడు. ఇది నాన్న ఈ కార్యక్రమం జరగటానికి, ఈ కూడిక ఏర్పాటు చేసుకోవడానికి దేవుడు కూడా మంచి వాతావరణాన్ని కూడా అనుకూలించి దేవుడు మనకు సహాయం చేశాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా కొడుతూ కొడదాం.